International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be university.
Hello అండి, నా పేరు doctor G Venkateswarlu, doctor Saroja's Ayurveda hospital, Kukatpally, Hyderabad. ఈరోజు మనము మలద్వార సమస్యల్లో లేజర్ చికిత్స అనేది ఎలా ఉంటుంది, దాన్ని ఎలా చేస్తారు, ఏంటి అనేది మనం ఇవాళ డిస్కస్ చేద్దాము. సో ఈరోజు మనము మార్కెట్లో చూసినట్లయితే పైల్స్కి, ఫిషర్కి, ఫిస్టులాస్కి లేజర్ ట్రీట్మెంట్స్, సో వెంటనే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిపోవచ్చు, no recurrence, no pain, no bleed, అట్లా చాలా రకాల యాడ్స్ మనం చూస్తూ ఉన్నాం. సో వాటిల్లో అసలు దాని యొక్క ప్రాముఖ్యత ఎంతవరకు ఉంటుంది, లేజర్ అనేది దేంట్లో బాగా కరెక్ట్గా యూజ్ చేయొచ్చు అనేది మనం డిస్కస్ చేద్దాము. సో ముఖ్యంగా లేజర్ అంటే ఏంటి? జనరల్గా లేజర్ అంటే it's a type of energy source అనమాట మనకి. సో ఇక్కడ మనం చూసినట్లయితే రెడ్గా కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనకి ప్రెస్ చేసినప్పుడు కొన్ని వాట్స్ ద్వారా జౌల్స్ అనేది కొంచెం ఎనర్జీస్ ద్వారా మనం ఇది సెట్ చేసుకున్నట్లయితే ఎనర్జీ అనేది రిలీజ్ అయిపోయి టిష్యూని కట్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ టిష్యూని కట్ చేస్తూ, టిష్యూని అబ్లేట్ చేస్తూ ఏదైతే ఉందో ఆ డిసీజ్ని మనము ట్రీట్ చేస్తూ రావచ్చు. అయితే దీంట్లో దేనికి ఎలా వాడతారు ఏంటి అనేది మనం ఫస్ట్ డిస్కస్ చేద్దాం. దీంట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫైబర్స్ ఉంటాయి. కోనికల్ ఫైబర్స్ అని, బేర్ ఫైబర్స్ అని, రేడియల్ ఫైబర్ అని. సో ఆ ఫైబర్ని బట్టి మనకి ఎనర్జీ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ముఖ్యంగా ఇప్పుడు మనం చూసేది బేర్ ఫైబర్. సో దీన్ని దేనికి వాడతాం మనం చూసినప్పుడు, ముఖ్యంగా ఫిషర్కి వచ్చినప్పుడు మలద్వారం లోపల ఫిషర్ అనేది ఎందుకు మానదంటే ఆ చుట్టుపక్కల కండరాలు బాగా టైట్గా పట్టేయడం వలన ఫిషర్ అనేది హీల్ అవ్వదన్నమాట. సో అక్కడున్న కండరాల్ని రిలాక్స్ చేయాలి. సో ఎలా రిలాక్స్ చేస్తాం? ప్రీవియస్గా ఇంతకుముందు ఓపెన్ టెక్నిక్స్ ఉండేటివి, స్పింక్టర్ని బయటికి లాగి కట్ చేయడము, లేదు క్లోజ్డ్ ఇంటూ క్లోజ్ స్పింక్టరాటమీ, ఇట్లా చాలా రకాల టెక్నిక్స్ ఉండేటివి అనమాట. సో ఇప్పుడు ఏం చేస్తామంటే లేజర్ స్పింక్ట్రోలైసిస్ అంటే, సో పేషెంట్కి మనము ఎక్కడ స్పింక్టర్ని బయటికి లాగి పెద్ద హోల్ పెట్టి కట్ చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా సబ్మ్యూకోజల్ స్పేస్లో కానీ ఇంటర్స్పింక్టిక్ స్పేస్లో కానీ ఈ బేర్ ఫైబర్ని పంపించి మనము అక్కడ ఎనర్జీ డెలివరీ చేసినట్లయితే, ఒక 100 జౌల్స్ ఎనర్జీని మనం రిలీజ్ చేసినట్లయితే ఆ స్పింక్టర్ అనేది ఆటోమేటిక్గా కొంచెం రిలాక్స్ అయిపోతుంది అనమాట. అక్కడ ఉన్న ఫైబర్స్ కొంచెం కట్ అయిపోయి ఈ ఆటోమేటిక్గా పేషెంట్కి వచ్చే మోషన్ వచ్చే కండరాలు ఏవైతున్నాయో కొంచెం రిలాక్స్ అయ్యి ఫిషర్ అనేది ఆటోమేటిక్గా ఫిషర్కి బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి ఫిషర్ అనేది హీల్ అవుతుంది అనమాట. సో అడ్వాంటేజ్ ఏంటి ఓపెన్ టెక్నిక్కి దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే, దీంట్లో ఏంటంటే మనకి లేజర్ యొక్క పాయింట్ అనేది చాలా సన్నగా ఉంటుంది. సో పేషెంట్కి ఇన్ఫెక్షన్ రేట్ చాలా తక్కువగా ఉంటుంది అనమాట. అండ్ పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఎక్స్పీరియన్స్డ్ హ్యాండ్స్తో మాత్రమే ఈ లేజర్ని యూస్ చేసి చేయాల్సి వస్తుంది అనమాట. Unexperienced hand without any experience మనం ఈ ప్రొసీజర్ చేసినప్పుడు ఏంటంటే కొన్ని రకాల కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఈ ప్రొసీజర్స్ అన్ని కూడా జనరల్గా లోకల్ అనస్థీషియాలో చేయొచ్చు. హాస్పిటలైజేషన్ కానీ బెడ్ రెస్ట్ కానీ అవసరం లేదు. నడుముకి ఇంజక్షన్ ఇచ్చి స్పైనల్ అనస్థీషియా ఇవ్వాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్ టెక్నిక్లో లేజర్ స్పింక్ట్రోలైసిస్ అనే విధానం ద్వారా మనం ఫిషర్ని బాగా ట్రీట్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మనం ఎంత ఫిషర్ని ట్రీట్ చేసినా మనం పేషెంట్కి ఏంటంటే కొన్ని ఆహారపు అలవాట్లని ఎలా చేయాలి ఏంటి, అండ్ పోస్ట్ ప్రొసీజర్ కూడా కొన్ని రకాల ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ ఉంటాయి.
మాత్రావస్థ అట్లాంటివి. వాటిని మనము పేషెంట్కి ఇంప్లిమెంట్ చేసినట్లయితే ఫిషర్ అనేది జనరల్గా 98 to 99% రాకుండా మనం ట్రీట్ చేయొచ్చు. అదేవిధంగా పైల్స్లో కూడా లేజర్ హిమోడోప్లాస్టీ అనేటువంటి ఒక ప్రొసీజర్ ఉంటుందన్నమాట. పైల్స్ని కట్ చేయకుండా జస్ట్ సబ్మ్యూకోజల్ స్పేస్, పైల్స్ లోపల ఉన్నటువంటి గోడల్లోకి వెళ్ళి ఈ లేజర్ ఎనర్జీని డెలివరీ చేసినట్లయితే మనకి ఆ పైల్స్లో ఉన్నటువంటి ఏదైతే బ్లడ్ అండ్ వాటర్ కంటెంట్ అనేది ఉంటుందో అది బ్రేక్ అవుతుందన్నమాట. బ్రేక్ అయ్యి ఆ ఏరియాలో ఫైబ్రోసిస్ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అలా అయినప్పుడు ఏంటంటే పైల్ మాస్ అనేది ష్రింక్ అయిపోతుంది, మళ్ళీ ఆ పేషెంట్కి ఆ పైల్స్ నుంచి బ్లీడింగ్ అనేది అవ్వదు. కాకపోతే ఏంటంటే ఇది ఎర్లీ స్టేజ్ ఆఫ్ హిమరాయిడ్స్లోనే బాగా పనిచేస్తుంది అనమాట. గ్రేడ్ 2, ఎర్లీ గ్రేడ్ 3లో మనకి లేజర్ హిమరోప్లాస్టీ బాగా పనిచేస్తుంది. ఇంకా పై వైపున అంటే కొంచెం గ్రేడ్ 3కి ఎక్కువగా ఉన్న వాటిని చేయాల్సి వచ్చినప్పుడు ఏంటంటే మనము కొన్ని హైబ్రిడ్ ప్రొసీజర్స్ ఉంటాయి. HAL అంటారు, హిమరోయిడల్ ఆర్టరీ లైగేషన్. అంటే పైన దానికి సంబంధించిన సర్క్యులేషన్ ఆపేసి మనము ఈ లేజర్ని యూజ్ చేసినట్లయితే కంపారిటివ్లీ ప్లెయిన్ లేజర్ హిమరోప్లాస్టిక్ అంటే కూడా మీకు HAL plus laser హిమరోప్లాస్టిక్ చేసినట్లయితే మనకి రిజల్ట్స్ అనేవి కొంచెం ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఈ పైల్స్ లోపల. సో ఫిస్టులా తీసుకున్నట్లయితే జనరల్గా ఫిస్టులాస్లో రేడియల్ ఫైబర్ యూస్ చేసి మనము ఈ ఫిస్టులా లోపల ఉన్నటువంటి ఏదైతే నాళం ఉంటుందో దాన్ని కాల్చడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే దానిలో ఉన్న ఇన్ఫెక్షన్ పోయి మనకు మూసుకుంటుంది అనేది ఒక థీరీ. కాకపోతే ఏంటంటే జనరల్గా మా యొక్క అబ్జర్వేషన్ ప్రకారం ఏంటంటే ఫిస్టులాస్లో లేజర్ ట్రీట్మెంట్ అనేది కొంచెం రికరెన్స్ రేట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సో కాబట్టి జనరల్గా ఫిస్టులాస్లో రేడియల్ లేజర్ ట్రీట్మెంట్ జనరల్గా ఎవరికి సజెస్ట్ చేయము. సో అలా చేసినప్పుడు ఏమైందంటే పేషెంట్ కొంచెం రికరెన్స్ రేట్ మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ స్టిల్ ఫిస్టులాస్కి అయితే మంచి ట్రీట్మెంట్ అంటే క్షారసూత్రనే. క్షారసూత్ర అనేటువంటి ఆయుర్వేద చికిత్స ద్వారా మనం ఫిస్టులాస్ని హ్యాపీగా ట్రీట్ చేయొచ్చు. సో ఈ విధంగా లేజర్ని మనము కొన్ని రకాల పైల్స్, ఫిజర్ ఫిస్టులాస్లో యూస్ చేసి మనము వాటిని పేషెంట్కి ఎక్కువ పెయిన్ లేకుండా సింప్లెస్ట్ వేలో అంటే ఎర్లీగా ఉన్న వాటిల్లో మనం కొంచెం వరకు రికరెన్స్ లేకుండా ట్రీట్ చేయొచ్చండి. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.